గ్రంథాలయాలు దేవాలయాలు లాంటివని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేర్కొన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో స్థానిక గురజాడ స్మారక జిల్లా గ్రంథాలయంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రారంభ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ అంబేద్కర్ ముఖ్యాతిథిగా హాజరయ్యారు. బాలల దినోత్సవం సందర్భంగా ముందుగా నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని, పుస్తకాల ద్వారా గొప్ప జ్ఞానాన్ని ప్రసాదిస్తాయని చెప్పారు. ఈ జ్ఞానం సమాజానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ప్రతి ఒక్క రూపాయి పుస్తకాలను చదవడం అలవర్చుకోవాలని కోరారు. పుస్తకాలు అందుబాటులో లేనివారు గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎందరో మహానుభావులు గ్రంథాలయాల్లోని పుస్తకాలను అధ్యయనం చేసి ఉన్నత స్థానానికి చేరుకున్నారని, మహోన్నత పదవులను సంపాదించారని చెప్పారు. ప్రతి ఒక్క రూపాయి పుస్తకాలను అధ్యయనం చేయడం ద్వారా జ్ఞానాన్ని సంపాదించి మన జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి గొప్ప పేరు ప్రఖ్యాతులు సముపార్జించాలని కలెక్టర్ ఆకాంక్షించారు.
ఈరోజు ఈ గ్రంథాలయ సంస్థల వారోత్సవాలు మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. వారి యొక్క ప్రాముఖ్యతని మనం తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా వేదికపై ఉన్న పెద్దలందరూ కూడా దీని యొక్క ప్రాముఖ్యత గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. గ్రంథాలయాలు అనేవి దేవాలయం లాంటివి. మీరు గుడికి వెళ్తే, దేవాలయాలకు వెళ్తే మీకు వచ్చేది పుణ్యం, గ్రంథాలయానికి వస్తే మీకు వచ్చేది జ్ఞానం. ఆ పుణ్యం అనేది మీకు వ్యక్తిగతంగా ఉపయోగపడుద్ది, జ్ఞానం అనేది సమాజానికి ఉపయోగపడుద్ది. నలుగురికి ఉపయోగపడే జ్ఞానాన్ని ఇచ్చే ఈ గ్రంథాలయాల్ని మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి, దాన్ని మీరు ఉపయోగించుకోవాలి. మిగతా ముఖ్యంగా యువత, పిల్లలు భవిష్యత్తులో మీరు మంచి జ్ఞానవంతులు కావాలంటే మీరు పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలి. మీరు సొంతంగా కొన్ని పుస్తకాలు చదివే స్తోమత ఉంటే ఓకే, లేకపోతే అవి మీకు అన్ని రకాల పుస్తకాలు కానీ అన్నీ కూడా దొరికే ప్రాంతం ఒక గ్రంథాలయం మాత్రమే. దాన్ని సద్వినియోగం చేసుకుని మనం జ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానం ద్వారా సమాజానికి మరింత ఉపయోగపడే వ్యక్తులుగా తయారవ్వాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, మీరు గమనించండి, దేశంలో కానీ ప్రపంచంలో కానీ రాష్ట్రంలో కానీ మహానుభావులు అందరూ కూడా పుస్తకాలు చదివి జ్ఞానాన్ని సంపాదించిన వాళ్ళే. వాళ్ళకేమీ దేవుడు డైరెక్ట్ వరాలేమి ఇవ్వలా.
కేవలం పుస్తకాల పఠనం ద్వారా వచ్చిన జ్ఞానంతోనే ప్రపంచంలో అత్యున్నత స్థాయికి ఎదగడం జరిగింది. అటువంటి అవకాశాన్ని ఈ జిల్లాలో ఉన్న యువత, ముఖ్యంగా యువతని ఉపయోగించుకొని మీరు విద్యావంతులు, అధికమైన విద్యావంతులయ్యి ఈ జిల్లాకి, రాష్ట్రానికి, దేశానికి, సమాజానికి ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రంథాలయ సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.